ప్రపంచానికి శుభవార్త, క్యాన్సర్కు టీకా తయారు చేసిన రష్యా. కొత్త ఏడాదిలో మార్కెట్లోకి ప్రపంచాన్ని క్యాన్సర్ భూతం భయపెడుతోంది. ఇప్పటి వరకు దీనిని పూర్తిగా నిర్మూలించలేం. నయం చేసే ఔషధాలు, చికిత్సలు లేవు. దీనిపై దశాబ్దాలుగా శాస్త్రవేత్తలు పరిశోధనలు చేస్తున్నారు. ఇటీవల కాలంలో క్యాన్సర్ బాధితుల సంఖ్య వేగంగా పెరుగుతోంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ నివేదిక సైతం ఇదే ఆందోళన వ్యక్తం చేస్తుంది. 2050 నాటికి క్యాన్సర్ బాధితులను ఏడాదికి 3 నుంచి 3.5 కోట్ల మంది పెరుగుతారని హెచ్చరించింది. దీనికి కాలుష్యమే కారణమని పేర్కొంది. క్యాన్సర్పై ఔషధాలపై పరిశోధనల్లో కీలక ముందడుగు పడింది. ప్రపంచాన్ని భయపెడుతున్న క్యాన్సర్ భూతానికి టీకాతో చెక్ పెట్టేందుకు చేసిన ప్రయత్నాలు ఫలించినట్టు తాజాగా రష్యా ప్రకటించింది. క్యాన్సర్కు టీకాను అభివృద్ధి చేసినట్టుగా వెల్లడించిన రష్యా వచ్చే ఏడాది మార్కెట్లోకి తీసుకొస్తున్నట్టు తెలిపింది. ముందుగా తమ దేశ పౌరులకు ఉచితంగా అందజేసేట్టుగా వెల్లడించింది. ఈ మేరకు రష్యా ఆరోగ్య శాఖ మంత్రి ధృవీకరించారు. జనవరి 2025 నుంచి పౌరులకు వ్యాక్సినేషన్ ప్రారంభం కానున్నట్టు ఆయన తెలిపారు. రష్యా అధికారిక మీడియా టాస్ ప్రకారం radiology medical research centre director general Andrei Kaprin cancer టీకా గురించి వివరాలను వెల్లడించారు. Gamaleya research institute director Alexander Gintsburg గతంలో టీకా గురించి మాట్లాడుతూ ఈ వ్యాక్సిన్ క్యాన్సర్ వ్యాప్తిని నిరోధించగలదని అన్నారు. ఈ టీకాను తొలుత క్యాన్సర్ బాధితులకు చికిత్సలో వినియోగించిన తర్వాత సాధారణ ప్రజలకు అందజేస్తామని చెప్పారు. అన్ని రకాల క్యాన్సర్లపై ఇది సమర్థవంతంగా పనిచేస్తుందని అన్నారు. టీకా పనితీరు national medical research radiology centre, Gamaleya institute సహా రష్యా ఆరోగ్య మంత్రిత్వ శాఖ ధృవీకరించాయి. అయితే టీకా ఎటువంటి క్యాన్సర్ల చికిత్సకు తోడ్పడుతుంది, ప్రభావం ఏ మేరకు ఉంటుంది, దీని పేరును స్పష్టంగా చెప్పలేదు. క్యాన్సర్ వ్యాధికి శాస్త్రీయంగా టీకా అభివృద్ధి సాధ్యమే అని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఇప్పటికే చాలా దేశాలు ఈ పరిశోధనల్లో నిమగ్నమయ్యారు. ఈ క్రమంలో రష్యా అందరికంటే ఓ అడుగు ముందే ఉంది. ఇక కరోనా సమయంలో కోవిడ్-19ను ప్రపంచంలో తొలిసారి రష్యానే అందుబాటులోకి తీసుకొచ్చింది. కొద్ది రోజుల కిందట రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ జాతినుద్దేశించి ప్రసంగిస్తూ క్యాన్సర్ను నిరోధించే కొత్త టీకాలు, ఔషధాలను అభివృద్ధి ఎంత దూరంలో లేదని తెలిపారు. కాగా కృత్రిమ మేధా వినియోగం, క్యాన్సర్ టీకాల తయారీ అవసరమైన కంప్యూటరింగ్ విధానాన్ని తగ్గించాలని నిపుణులు అభిప్రాయపడుతున్నారు.